హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే క్రోసూరు సంతకు వెళ్తున్నాను. ఇప్పుడైతే సత్తెనపల్లి గేట్ దగ్గర ఉన్నాను అనమాట. రైల్వే గేట్ పడింది చూడండి, వెళ్ళే బళ్ళు కూడా ఆగున్నాయి, కనపడుతున్నాయి కదా. నా వెనకమాల వచ్చేసేసి బళ్ళు కూడా ఆగున్నాయి అన్నమాట. ఇంకా అలాగా వెళ్తా ఉన్నాను. మార్నింగ్ టైము, ప్రతి గురువారం క్రోసూరు సంత ఉండిద్ది, ఖచ్చితంగా వచ్చే వాళ్ళు రావచ్చు. మన వీడియో ఫాలో ఉండి ఇంకా తీస్తున్నాను చూడండి. అవును ఫ్రెండ్స్, రైతులు కొన్న గేదెలు అయితే ఇటు కొన్న షెడ్లో కట్టేశారు, చూడొచ్చు కదా, కనపడుతున్నాయి. అన్నీ కొన్న గేదెలు అనమాట. నెల రోజులు, 20 రోజులు, నెల రోజులు ఆ టైం ఉంటుంది తినటానికి. ఆ మధ్యలో ఉన్నాయి కొన్నారు. రెండు కలిపి 2,22,000.
ఆ! ఆ జతేమో ఇయేమో 2 2 18.
అది 2.18 కొన్నారు జత.
ఆ!
ఒక్కొక్కటి వచ్చేసి లక్ష లోపులు అయితే లేవు, లక్ష పైనే.
లక్ష పైనే.
మంచి సైజులో ఉన్నాయి కొనాలంటే లక్ష లోపులు అయితే లేవు ఫ్రెండ్స్, లక్ష పైన పెట్టాల్సిందే.
అన్నీ పెద్దయి. ఆ నవరేసేదేనేమో 1,22,000 అది. 22.
1,22,000,
అదే చివరిది 1,28,000.
1,20,000,
1,28,000.
28,000.
ఆ!
ఓ బాగా అసలు చాలా ఎక్కువ రేటే చెప్పారు ఫ్రెండ్స్. కొనుక్కుంటాం కూడా మీరు అనుకూలంగా ఉండి చూసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. లక్ష లోపల అయితే మంచి సైజులు ఉన్నాయి అయితే లేవు. అది ఫ్రెండ్స్, ఏవి కూడా లక్ష లోపల అయితే లేవు అంటున్నారు కొనుక్కున్న వాళ్ళు. మరి అది కరెక్టో వర్తో కాదో అయితే నాకు కూడా తెలీదు, వాళ్ళు కొనేటప్పుడు నేనైతే లేను కదా. లక్ష పైనే చెబుతున్నారు చెప్పటం మటుకి, జత 2 లక్షల పైన కొన్నా ఉన్నారు. ఇప్పుడు మీరే అన్నారు వాళ్ళు చెప్పిన మాటల్లో. ఇంకా అలాగుంటే ఇంక బేరం అడుగుని తీసుకోవటం, సైజులను బట్టి, క్వాలిటీని బట్టి, గేదెను బట్టి, కొమ్ము కట్టుని బట్టి జాతి అయితే ఇంకా పెచ్చు రేట్లు ఉంటాయి. చూసి మాట్లాడుకొని అనుకూలమైన రేటుతో తీసుకోవటమే, కొనుక్కోవటం ఇంకా. అది అదే ఫ్రెండ్స్, ఇంకా ఈ రకంగా ఉన్నాయి. లోకల్ గేదెలు ఉంటాయి, మంచి జాతి గేదెలు ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. నేనైతే వెళ్తున్నాను, చూపిస్తాను చూడండి. అది కనుక్కుందాము ఎలా ఎంత అయితే ఏ రేట్లు అయితే ఉన్నాయో.
ఈ తొలితలు కూడా ఉంటాయి. ఇంకా కొనుక్కుంటున్నారు అటు వాళ్ళు. కొన్నవి మటుకి తెచ్చి ఆడ కట్టేస్తారు. ఇందాకలా వీడియో తీసాక అప్పుడు ఎక్కువ లేవు. ఇప్పుడు చూడండి కొన్నయల్లా తెచ్చి ఇటు కట్టేసుకున్నారు ఉన్నాయి. లారీలు ఇటు ఉన్నాయి అనమాట. లారీల్లో ఇంకా ఎక్కించుకుంటారు కొన్నవి కొన్నట్టు. తీసుకునే వాళ్ళు ఏంటంటే ఇన్ని గేదెలు ఏదన్నా ఉంటే ఇంక పాలు టెస్టింగ్ అనమాట. దారులు ఎలా ఉన్నాయని చూసుకోవటానికి, ఎన్ని లీటర్లు ఎన్ని ఇస్తున్నాయి అని ఇక్కడ తీసిన పాలు అంచనా వేసుకోకూడదు. ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక పూట ఆపి తీసుకొస్తారు, ఒక పూట అప్పుడు పాలు ఎక్కువ అనేది వస్తాయి. దారిలో రొమ్ము అనేది ఎలా ఉంది, పాలు ఎలాగ ఇస్తున్నాయి అనేది చూసి తెచ్చుకోవటమే. అది ఫ్రెండ్స్. కొన్ని కొన్ని ఏంటంటే ఇక్కడికి వచ్చాకంటే కొన్ని కొన్ని ఇంటికాడ ఎన్ని తీసుకొస్తారనమాట. అలాగ ఉంటాయి అన్నమాట. మంచి సైజులు మంచి క్వాలిటీలో ఉన్నాయి. వీలైన బట్టి ఇంకా చూసి ఇంకా రేట్లు చెప్పిన దాన్ని బట్టి అడిగి కనుక్కొని చెబుతా. గేదెల్లో 8-8 లీటర్లు 9-9 లీటర్లు ఇచ్చాయి 1,40,000 1,50,000 ఆ మధ్యలో ఉన్నాయి. లేదు 6-6 7-7 అలా ఇచ్చాయి 1,20,000 ఆ మధ్యలో ఉన్నాయి అనమాట. వాటి వయసును బట్టి, ఈతలను బట్టి, కొమ్ము కట్టును బట్టి, సన్ను కట్టును బట్టి, అంటే పాలు ఇచ్చేదాన్ని బట్టి, దూడ పుట్టిందా లేదా, వాటి సైజులు, జాతి అన్నిటిని బట్టి ఒక అంచనా వేసుకొని రేట్ అనేది పెట్టాలి గేదెలకి. కొంచెం మంచి అయితే పెంచి రేట్ అని పెట్టచ్చు, ఏం కాదు. అలా చూసుకొని కొనుక్కోవటమే ఫ్రెండ్స్. అదే మిత్రులారా. ఇంకా వచ్చేసి ఇంకొన్నారు తాత, ఇది ఎంత పడింది?
1,06,000.
1,06,000 పడింది. ఎన్ని రోజులు అయినిద్ది?
వారం.
వారంలో అయినిద్ది. 1,06,000కు కొన్నారు. ఇదిగోండి ఈ బాబాయ్, ఈ తాత వచ్చేసేసి 1,06,000కు కొన్నారంట. కొన్నోళ్ళే చెప్పారు మనకి రైతులు. 1,06,000 ఇది వచ్చేసేసి. అది ఇంక వీలుని బట్టి ఇంకా మనం రేట్లు అడిగి చెబుతాను. ఎందుకంటే అందరూ రేట్లు చెప్పడానికి ఇష్టపడరు, చెప్పిన వాళ్ళని బట్టి చెబుతాను అనమాట. అడిగి 1,06,000 కొన్నారంట. వారంలో ఇనిద్ది. అది కరెక్టో కాదో మీరు ఇంకా అనుకూలంగా మాట్లాడుకొని తీసుకోవటమే. కొంచెం మంచి క్వాలిటీలు సైజులో ఉన్నాయి. 1,00,000 లోపల అయితే లేవు ఏ గేదైనా కానీ. అది ఫ్రెండ్స్. అన్న కొన్నారన్నీ అన్నీ
అయిపోయింది బేరం అయిపోయినట్టే. కొబ్బరి పెడితే బేరం అయిపోయినట్టే.
అదే ఇటు ఈ షెడ్లు అంటే కొన్నయ్యే.
కొన్నాయి.
ఏమాత్రం పండి రేట్లు?
ఈ రెండు 2.5.
2.5 లక్షలు ఈ రెండు వచ్చేసేసి.
హైదరాబాదా
ఇంకా అటు అన్న అయ్యి తెలీదు మీ కాదు ఐడియా.
ఏయి అవి రేట్లు మనకు తెలియదు. లక్ష పైన ఏయైనా
తెలిసినట్టు కొన్నారు కాబట్టి చెబుతున్నారు.
1,00,000 పైన ఏమైనా ఇవి అయితే ఈ రెండు 2.5 లక్షలు.
2.5, 2 లక్షలు.
ఎన్ని రోజులు ఎంత?
ఇదైతే 4 రోజులు అదంటే ఒక 10 రోజులు ఉంటుంది.
అదొక 15 రోజులు టైం ఉంటుంది, ఒక 10 రోజులు.
అది 15 రోజులు టైం ఉంటుంది తినటానికి, ఇది ఒక 10 రోజులు. అది ఎన్నోళ్ళు అయితే కొన్నారు. చూపించచ్చా వీడియోలో?
యూట్యూబ్ మీది
మేం కాదు, వేరే వాళ్ళు, వేరే వాళ్ళు లేకుంది.
యూట్యూబ్ వేరు. అదేలే అదే మీరు ఏంటంటే బండి.
ఆహా, బండి కాదు, మేము తోలుకొచ్చుకున్నాం, మావి ఉన్నాయి లోపల.
అదేలే అదేలే 2.5 లక్షలకు కొన్నారు ఇవి వచ్చేసి.
యూట్యూబ్ ఏ ఛానల్ అండి మీది? యూట్యూబ్లో వస్తాం మీది
చదువుతాం.
చెప్పండి.
2.5 లక్షలకు కొన్నారన్న ఈ రెండు వచ్చేసేసి. వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళు కొన్నారంట. వాళ్ళు కొనటానికి తిరిగి చూసుకుంటున్నారు. అటువైపు వెళ్ళి కొంచెం బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా. ఇదిగోండి, 15 రోజులు 10 రోజులు ఆ మధ్యలో రెండు కలిపి ఒక 15 రోజుల్లో ఈనొచ్చు. 15 రోజులు టైం ఉంది, 10-15 రోజులు. 2.5 లక్షలకు కొన్నారు రెండు గేదెలు. చూశారు కదా ఎలా ఉన్నాయి క్వాలిటీ, చెప్పండి, కామెంట్ అనేది చేయండి. ఇదా 10
గ్యారంటీ
ఎన్ని లీటర్లు?
12 గ్యారంటీ ఇది.
12 రోజుకా?
రోజుకి మరి రోజు లెక్క చెప్తా కానీ అంతే గ్యారంటీ.
రోజుకి పూటకు 6 లీటర్లు గ్యారంటీకి అయిద్ది. అది
అది 11, 10,
11, 10, 11 ఆ మధ్యలో అవ్వచ్చు. అదంటే కొత్త అంటే లేతది అనమాట. ఇది వచ్చేసి కొంచెం 3 ఈతలు 4 ఈతలు ఉంటుంది.
4 గీతల గేదె ఉంటుంది, 4, 5 గేదె ఉంటుంది. కానీ గేదె పలసన,
చర్మం పలసన కొద్ది.
చర్మం పలసన కాటన కొంచెం పలసన ఉంది, చర్మం అనేది తోలు పలసన ఉంది, పాలు ఎక్కువ వస్తాయి.
గేదె నడుము పొలులను కింద గది ఉండదు గేదె లెక్క. అది పొలమైంది కదా, ఇది పొలమైంది కాదు కొద్ది కదా.
12 లీటర్లు రోజుకి, పూటకు 6 లీటర్ల కాడికి ఖచ్చితంగా ఇచ్చుద్దని ఎక్స్పెక్ట్ చేసుకొని కొన్నారనమాట కొన్నోళ్ళు. అది ఫ్రెండ్స్, అది మిత్రులారా, రైతు సోదరులారా, వచ్చి కొనుక్కునే వాళ్ళైతే తిరిగి మంచి సైజు ఉన్న జాతి గేదెలు అనేది క్రోసూరు సంతలో దొరుకుతాయి. లేదనుకుంటే కొంచెం నార్మల్ రైతు, చిన్న రైతులు ఎవరైతే ఉన్నారో కొంచెం చిన్న గేదెలు కావాలనుకుంటే అది కూడా వీడియో తీసే వీడియోలో ఉంది చూడండి. అటువైపు ఉంటుంది అనమాట. కొనాల్సిన వల్ల అటువైపు ఉంటాయి, కొన్న వల్ల ఈ షెడ్లో కట్టేసుకుంటారు. ఈ వరుసనే కట్టేసిన వల్ల కొన్నాయి అనమాట. చూసారు కదా రేట్లు అనేది అడుగుతున్నా చెబుతున్నా, ఇంకా చెప్పిన దాన్ని బట్టి ఇంక చెబుదాం. కొనుక్కున్నాక ఇలా లారీలు ఎక్కించుకొని వాళ్ళు తోలుకెళ్తారు. డైరీ ఫామ్లో వాళ్ళు కొంటారు విడిగా. ఇంకా ఎవరైనా కొంచెం దూరం నుంచి వచ్చి కూడా కొనుక్కుంటారు. ఆల్ ఓవర్ ఆంధ్ర తెలంగాణలో ఎటు నుంచి అయినా వచ్చి కొనుక్కుంటారు అనమాట. ఇవి వచ్చేసి 2.5 లక్షలు ఈ రెండు. వాళ్ళు కొన్నది చెప్పారు రేటు. అది ఫ్రెండ్స్, ఇంకా చూపిస్తున్నాను చూడండి. ఇంకా అడిగి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి రేటు అడిగి చెబుతా. 2,50,000 గేదెలు వచ్చేసేసి ఈ రైతులు కొన్నారండి. మీరు ఏ ఊరు నుంచి వచ్చారన్న? కుంచనపల్లి, గుంటూరు జిల్లా నుంచి వచ్చారు. మీదన్నా? ఊటుకూరు నుంచి వచ్చి కొన్న రైతులండి వీళ్ళు. చెరొక గేదె కొన్నారు, 2,50,000 పడ్డాయి. ఒక గేదె 1,25,000 అడిగి పడింది. ఇంకా 2 గేదెలు కొన్నారనమాట వీళ్ళు వచ్చేసేసి. ఇంకా కొందాం అనుకుంటున్నారన్న? ఇంకా గేదెలు, ఇంకో గేదెను కొంటారు మీరు.
గేదె
ఇంకా లేదు, సరిపోతుంది. 3 గేదెలు పట్టే బండి ఏదైనా చూసుకొని ఇంకా ఇంకా వెళ్ళిపోతారన్నమాట. ఇంకా అది ఓకే అన్న.
ఓకే.
వచ్చింది.
కొనుక్కున్న వాళ్ళు ఇలాగ టెస్టింగ్ చేసుకుంటారు. దారులు చూసుకోవటం అంతే, 4 దారులు రొమ్ములు సరిగా ఉన్నాయా లేదని. పాలు అనేది ఎన్ని వస్తున్నాయి అనేది ఇంటికి వెళ్ళినాక తెలిసింది అనమాట. ఒక పూట ఆపి తీసుకొచ్చే వాళ్ళు కూడా అలా కూడా ఉంటారు. అయితే ఈయన గేద దాని దూడ దాని ఎదురే ఉంది. 4 దారులు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుంటున్నారండి. ఎంత కొన్నారు? ఎంత పడింది అన్న గేద అది?
తెలీదా?
అది అది పాలు తీసే గేద ఎంత కొన్నారు? 1,10,000కు కొన్నారు. పెయ్యి దూడ దున్నపోతా? దున్నపొర్ర. ఏ ఊరు నుంచి వచ్చారన్న మీరు?
వాళ్ళదైతే అమరావతి, పన్నోళ్ళు హైదరాబాద్
కొన్నోళ్ళ హైదరాబాద్ నుంచి వచ్చారు. అది ఓకే అన్న, తీయొచ్చు మేము. ఇదిగోండి వీళ్ళండి, ఖచ్చితంగా చూడండి, మన రైతులు అనేది సపోర్ట్ చేయండి. పాడి రైతులు ఎవరన్నా కావాలనుకుంటే క్రోసూరు సంతలో మంచి మంచి గేదెలు దొరుకుతాయి. వచ్చి చూసి కొనుక్కొని క్వాలిటీలు మీకు అనుకూలమైన రేట్లు అడిగి మాట్లాడుకొని కొనుక్కోవచ్చు అండి. లేదంటే మీకు మాట్లాడుకోవడం కనుక కుదరకపోతే ఇక్కడ బేరగాల మధ్యలో మాట్లాడే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా అడిగి కొంచెం అన్న కొంచెం మాట్లాడి కొనిపెట్టను అన్న అంటే కొనిపెడతారు.
గంధేశ్వరులు, వెంకటేశ్వర్లు, రామకృష్ణ ఉన్నారు, ఇద్దరు ఉన్నారు నేషనల్ కార్దారులు.
అదే ఇంకా వాళ్ళు చెప్పిన పేర్లు అనమాట. ఇవి ఫోన్ నెంబర్లు ఏమన్నా చెప్పమంటే చెబుతారా?
నెంబర్లో
చెబుతారన్న మీరు ఏమన్నా ఫోన్?
చెబుతారు.
చెప్పండి అన్న.
63 01 72 52 50.
63 01 72 52 50. ఎవరికైనా కావాలనుకుంటే గేదెలు ఇప్పిస్తారనమాట. రావచ్చు ఇక్కడికి, ఈ నెంబర్లకి ఫోన్ చేయొచ్చు వచ్చిన వాళ్ళు. ఎవరైతే క్రోసూరు సంతకు వచ్చారో మాట్లాడుకోవడానికి కొంచెం మా ఫోన్ చేసి మాట్లాడుకొని బేరం ఆడి తీసుకోవచ్చు. ఇది చూసారు కదా మీరే వీడియోలో రేట్లు ఎంత పడినాయో. ఇంకా రేట్లు రైతులు కొన్న రైతులు ఎంత పడినాయి అనేది కూడా చెబుతారు. దాన్ని బట్టి వాళ్ళైతే పాలు పిండటం రొమ్ములు చెక్ చేసుకుంటున్నారు ఎంత ఉన్నాయి ఏందని. పాలు మొత్తం ఉన్నాయి తీసేస్తారు. ఇంకా అసలు పాలు ఎంత వస్తున్నాయి అనేది ఇంటికి వెళ్ళాక రెండు రెండు పూటలు పిండుకుంటే తెలిసిద్ది అనమాట ఎంత అనేది. అది హైదరాబాద్ వాళ్ళు కొన్నారంట ఇప్పుడు చూపించిన గేదె, అది తెల్ల గేదె, తెల్లమాల గేదె. ఎందుకంటే ఇంక ఎలా ఉన్నాయి అడిగి తెలుసుకొని కనుక్కొని చదువుదాం రేట్లు అనేది, చూసి తిరిగి మాట్లాడుకొని చదువుతాను అనమాట.
90,000 ఆ మధ్యలో చదువుతున్నారు అన్నమాట రేట్లు. వాళ్ళు ఇంకా అడుగుతున్నారు, ఇంకా రేట్లు అనేది కుదరట్లేదు బేరాలు. చూసి మాట్లాడుకొని తీసుకోవడమే ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపిస్తున్న గేదె ఈ రైతు కొన్నారండి. ఎంతకు కొన్నారన్న?
1.15.
1,15,000 పడింది. ఎన్నాళ్ళు అయింది దీని?
10 రోజులు అవుతుంది.
10 రోజులు అవుతుంది దీని. 1,15,000 1,15,000కు కొన్నారు. ఏ ఊరు నుంచి వచ్చారన్న?
తాడికొండ. తాడికొండ.
తాడికొండ నుంచి వచ్చారు. మాది తాడికొండేలే. ఇంకా తాడికొండ నుంచి వచ్చి కొన్నారంట. ఏది ఇక్కడ గుంటూరు జిల్లా తాడికొండేగా, ఆ నుంచి వచ్చి కొన్నారంట.
ఇదే
1,15,000కు కొన్నారు. ఏం దూడ పుట్టింది?
పేదోడ.
పెయ్యి దూడే. ఇదిగోండి, ఇది వచ్చేసేసి లేత లేత బర్రె, లేత పడ్డ. అది 1,15,000కు కొన్నారండి ఈ రైతే. వీళ్ళే అనమాట వచ్చి కొంది. అది తొలేత రెండో ఈత? తొలేత. మంచి పర్వాలేదులే, బాగానే ఉంది. అది ఫ్రెండ్స్, ఈ క్వాలిటీలో అయితే దొరుకుతాయి క్రోసూరు సంతలో. వచ్చి మాట్లాడుకొని కొనుక్కోండి, బేరం ఆడుకొని మీకు అనుకూలమైన రేటు ఏ రేటుకి వచ్చిద్దో ఆ రేటుకి కొనుక్కోండి. అది మీకు గనక బేరం ఆడటం కనుక మీకు కుదరకపోతే మధ్యలో కాయిదాదారులు ఉంటారు, విడిగా వాళ్ళు మాట్లాడమంటే వాళ్ళు మాట్లాడి ఇప్పిస్తారనమాట. ఓకే, మీదన్న గేదా ఎంతకు కొన్నారు? అదే ఎంతకు అమ్మారు? అమ్మిన వాళ్ళే వీళ్ళు. ఎంత?
1,09,000.
1,09,000కు అమ్మారు. ఇంకా కొనుక్కునే వాళ్ళు ఏంటంటే అటు తిరిగి కొనుక్కుంటున్నారు అనమాట. అమ్మిన వాళ్ళు చెప్పిన రేట్ ఇది 1,09,000కు అమ్మారంట. ఏం దూడన్నా?
పెయ్యి దూడ.
పెయ్యి దూడే పుట్టింది.
ఈ 4 రోజులు అవుతుంది.
ఈయన 4 రోజులు అవుతుంది. 1,09,000కు అమ్మారు. 4 రోజులు అవుతుందంట ఈయన. 1,09,000 పడింది ఫ్రెండ్స్. ఈ క్వాలిటీలో అయితే దొరుకుతాయి క్రోసూరు సంతలో. వచ్చి చూసి మాట్లాడుకొని మీకు అనుకూలమైన రేటు కొనుక్కోవచ్చు అనమాట. ఎంత చెప్పారన్న ఈ రెండు జత? 2,20,000 చెబుతున్నారు. ఫైనల్ ఎంత అయితే ఇద్దామని బేరం ఆడితే?
2 లక్షలు.
2 లక్షలు అయితే ఇద్దామని. ఇది ఫ్రెండ్స్ ఒక్కొక్కటి 1,00,000 పడిద్ది. చూడండి క్వాలిటీలు చూసుకోండి, క్రోసూరు సంతలో దొరుకుతాయి ఇలాంటివి. ఇదిగోండి, ఇటు వెళ్తున్నాను చూపిస్తాను చూడండి. ఫైనల్గా రెండు వచ్చేసేసి 2 లక్షలకైతే అమ్ముతారంట.
వద్దు నాకు వచ్చిందయ్యా నేను నీటానికి.
అది అది ఫ్రెండ్స్ ఇంకా చూపిస్తాను చూడండి. రేట్లు అనేది కనుక్కొని మాట్లాడి చెబుదాం అనమాట. ఇదిగో ఈ అన్నోళ్ళు ప్రతి వారం ఇక్కడ ఉంటారు. మీకు కావాలనుకుంటే వీళ్ళ కాడ కొనుక్కోవచ్చు. లేదనుకుంటే మీకు వేరే ఏమన్నా నచ్చితే బేరం ఆడతాం కనుక మీకు కుదరకపోతే ఈ అన్న అనేది బేరం ఆడి ఇప్పిస్తాడనమాట. వీళ్ళ నెంబర్ అడుగు అన్న, మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న. 9346408789. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి, వచ్చిన వాళ్ళు ఫోన్ చేయండి. రైతులు ఎవరైతే పాడి రైతులు వస్తారో మీకు కనుక మా బేరం ఆడటం కుదరకపోతే ఈ అన్న అనేది బేరం ఆడి మీకు అనుకూలమైన రేటుకి మాట్లాడి ఇప్పిస్తాడు. అది ఫ్రెండ్స్ కోర్సూరులో అయితే ఈ రకమైన క్వాలిటీలు గేదెలు ఉంటాయి చూడండి అనమాట. ఇదిగోండి ఇంకా ఈ రకంగా ఉంటాయి. అది నెంబర్ చెప్పాడు కదా, వచ్చి ఇంకా ఈ అన్న కలవచ్చు. క్రోసూరు సంతలో ప్రతి వారం గురువారం ఉండిద్ది. గురువారం రండి ప్రతి వారం. అదే ఫ్రెండ్స్.
వాళ్ళు పెట్టి
మీదేనన్నా ఇది గేదె ఎంత చెప్పారన్నా? అర్థం ఏంది?
2.10 చెప్పా.
2,10,000. ఎంత అయితే ఫైనల్ ఇద్దామని?
1.80
1.80 అయితే ఇద్దామని. ఎన్ని రోజులు అవుతుందండి నేను? ఈ దూడ వేరే వాళ్ళ. ఎన్ని రోజులు అయినిద్ది? ఒక వారంలో అయినిద్ది. 2,10,000 చెబుతున్నారు. ఫైనల్ 1,80,000 ఆ మధ్యలో ఇద్దామని. అది ఇదిగోండి చూసారు కదా క్వాలిటీ, 1,80,000 అయితే ఇద్దాం అనుకుంటున్నారు. తిప్పి చూపిస్తున్నారు చూడండి.
10,000 కూడా కాదు, ఇంక 20.
ఈ అన్నోళ్ళయ్యే ఒక వారంలో అయినిద్ది అన్న, వారంలో అయినిద్ది. మీరు తెచ్చి అమ్ముతూ ఉంటారా వారం వారం? మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారా? ఇవి కూడా మీ అన్న పక్కనే.
ఇది కూడా
ఇది ఎంత చెబుతున్నారు?
1.60 చదువుతుంది.
1.60. ఫైనల్ అయితే
40కి అడుగుతున్నారు,
40కి అడుగుతున్నారు. ఎంతకైతే ఇద్దామని?
55 అయితే ఇస్తారు.
1,50,000 అయితే ఇద్దామని. అవతల కూడా మీదనా? అది ఎంత?
1.20 చదువుతుంది.
1.20 చెబుతున్నారు. ఇది ఎంతకైతే ఇద్దామని? ఇది
96 అడుగుతున్నారు.
96కి అడుగుతున్నారు.
బాబాయ్
అది 1,80,000కి ఇద్దామని, అదేమో ఇది 1,80,000కి ఇద్దామని, ఇదైతే 1,50,000కి అయితే ఇద్దాం అనుకుంటున్నారు. ఇది వచ్చేసి 96కి అడిగారు. ఇది కూడా చూసి ఇంకా మాట్లాడుకొని ఇంకా అడిగి మీకు కుదిరిన దాన్ని బట్టి ఇంక తీసుకోవడమే, రేట్ అనేది మాట్లాడుకోవడమే.
మంచి సైజు ఫారం బెరగొడ్డు, మంచి జాతి అనమాట. చూడండి మంచి సైజులు. అది మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారన్న? వారం వారం వస్తారుగా, చెప్పండి నెంబరు.
91 21 35 39 48.
91 21 35 39 48. ఈ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. ప్రతి వారం క్రోసూరు సంతలో ఈ రైతు గారు అయితే ఉంటారు. ప్రతి వారం తెచ్చి అమ్ముతూ ఉంటారు అనమాట. మీకు కావాలనుకుంటే వచ్చే రోజు మీరు ఫోన్ చేస్తే అనమాట ఇక్కడ రావచ్చు. లేదంటే వీళ్ళ ఊరు ఏడైతే ఆడికి వెళ్ళి అక్కడైనా ఉంటాయి. మీ ఊరు ఏదన్నా? కోసూరే మీది. కోసూరులోనే ఉంటారన్నమాట. వీళ్ళ ఊరు కూడా ఇదే. ఇంకా చూసి మాట్లాడుకొని తీసుకోవటమే అనమాట. అది ఈ క్వాలిటీలు అయితే ఉంటాయి. మంచి జాతి ఎవరన్నా కావాలనుకుంటే కనుక ఈ రైతు కాడికి రావచ్చు. ఫోన్ నెంబర్ అయితే నేను చెప్పాను, ఫోన్ చేసి రావచ్చు. ఓకే ఫ్రెండ్స్, 1,80,000 గేదె, అదేమో 1,50,000 వాళ్ళు అమ్ముదాం అనుకున్న రేటు 1,80,000, 1,50,000. అదేమో 96 అడిగారు. ఒక 1,00,000 1,05,000కి అయితే అమ్ముదాం అనేది. ఈ మూడు ఒకళ్ళయే, వాళ్ళు అమ్మేవాళ్ళు అనమాట. అది ఓకే ఫ్రెండ్స్, అది ఫ్రెండ్స్ ఇంకా రేట్లు అనేది చూశారు కదా, ఈ విధంగా ఉంటుంది అనమాట మార్కెట్లో. ఇంకా వీలైన అంత మటుకి రేట్లు అనేది అడిగి కనుక్కొని చెబుతున్నాను ఫ్రెండ్స్. మీరైతే రేట్లు అనేది చూసి మాట్లాడుకొని తీసుకోండి. ఫిక్స్డ్ రేట్లు అయితే ఉండవు, ఫిక్స్డ్ రేట్లు అయితే ఉండవు. అది మంచి సైజులో ఉన్న బెరగొడ్డు జాతి వస్తాయి. చదువుతున్నారన్న ఈ గేదె 1.40 చదువుతున్నారు. ఫైనల్ ఎంత అయితే ఇద్దామని?
ఫైనల్ 25 అయితే ఇస్తాం.
1.25 అయితే ఇద్దామని. ఎందుకండి ఆయన రైతు గారు అమ్మే అతను చెప్పిన మాట అయితే ఇది 1.40, 1,25,000కి అయితే ఫైనల్ ఇస్తారంట.
1.48 అంట.
ఫైనల్ 1,25,000 అయితే ఇస్తామన్నారు. చెప్పే రేట్లన్నీ ఫిక్స్డ్ రేట్లు కాదండి, మీరు అనుకూలంగా ఉన్న రేట్లు. ఈ గేదెకి ఎంత పెట్టొచ్చు అని ఒక అవగాహన కనుక ఉందనుకోండి, చూసి మాట్లాడుకొని మీరు బేరం ఆడుకొని తీసుకోవాలి. లేదు మీకు బేరం ఆడటం కుదరలేదు రాలేదు అనుకుంటే ఇక్కడ బేరం ఆడే బేరగాళ్ళు ఉంటారు, కాయిదా వాళ్ళు. ఇంక వాళ్ళు ఏంటంటే వాళ్ళు మీకు అనుకూలంగా మాట్లాడమంటే వాళ్ళకి కమిషన్ ఇంత అని ఉంటుంది గేదెకి, ఇంకా దాని ద్వారా ఇంకా మాట్లాడవచ్చు అనమాట. వాళ్ళు మాట్లాడి కొని పెడతారు. ఎంతైతే అంత మీరు అనుకున్న రేటుకే కొనుక్కోండి ఫ్రెండ్స్, ఎక్కువ అయితే పెట్టొద్దు. చాలా బీభత్సంగా ఉన్నాయి రేట్లకైతే. పాలకైతే రేట్లు లేవు కానీ గేదెలకైతే చాలా రేట్లు చెబుతున్నారు. మరి చూసి మాట్లాడుకొని తీసుకోవటమే. చూడండి అయితే ఎలా వస్తున్నాయో.
ఇంకా ఇదైతే అడుగుదాము, చూసి ఇంకా మాట్లాడుకొని అడగటమే. అన్నీ ఈనే గేదెలు, పాడి గేదెలు దొరుకుతాయి, ఏంటానికి దగ్గర పడిన గేదెలు అలా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. అది ఫ్రెండ్స్. ఇదైతే ఎంతో అడుగుదాము. అన్నా ఇది ఎంత చదువుతున్నారు అన్న గేదె? ఇది
అతగాడిది ఓనర్.
ఓనర్ అతను, ఇది యువతల అతను. ఎంత చెప్పారు అన్నది? 1.20 చెప్పారు. ఫైనల్ ఎంత అయితే ఇద్దామని? 1.15, 10, 15 ఆ మధ్యలో ఇద్దాం అనుకుంటున్నారు. ఇంకా క్రోసూరు సంతలో ఇలాగ ఉంటాయి ఫ్రెండ్స్ గేదెలు, వచ్చి చూసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఇది ఎంత చెప్పారు? 90,000 చెప్పారు. కొంచెం ఒక 5,000 అటు ఇటుగా అమ్ముతారనమాట. చూసి అనుకూలంగా ఉన్న రేటు మీకు ఏ రేట్ అయితే పడిద్ది అనుకుంటున్నారో దాన్ని బట్టి మీరు అడిగి మాట్లాడుకొని తీసుకోవచ్చు. 90,000 చెప్పారు చెప్పటం. అదేమో 1.15 చెప్పారు. ఇంకా కుదిరిన దాన్ని బట్టి తీసుకోవటం రేటు మీకు అంతే. రేట్లు ఎలాగున్నాయి అనేది తీసి పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేయండి వీడియో కనుక నచ్చితే, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే నేను ఎప్పుడు వీడియో పెట్టి మీకు నోటిఫికేషన్ వచ్చింది. నేను రోజు లైవ్ కూడా పెడతాను, లైవ్ కూడా చూడండి. లైవ్లు కూడా మంచిగా మాట్లాడుకుందాం. ఇంకా పాడి రైతులకైతే ఉపయోగపడే వీడియో అనేది ఇస్తున్నాను ఫ్రెండ్స్. పాడి రైతులు ఎవరైతే పాలు కోసం కొనుక్కునే గేదెల కోసం వాళ్ళు రాకపోయినా ఎలా ఉండిద్దా సంత అనేది చూసి తిరిగి మాట్లాడుకొని కొనుక్కోవటమే అంతే ఫ్రెండ్స్. మరి ఈ వారం వచ్చేసేసి ఇంకా అది ఈ రకంగా ఉన్నాయి గేదెల రేటు వచ్చేసేసి. ఇంకా అటువైపు వెళ్ళి ఇంకా ఏదన్నా కుదిరి రేట్లు అడిగి కనుక్కొని చెబుతాను ఫ్రెండ్స్. దూడ దాని దూడ ఇటు ఉంది. అది ఫోటో ఆపుతారులే, ఏముందిలే.
పాలు 10 లీటర్లు అయితే చూసుకో.
రోజు 10 లీటర్లు, పూటకు 5 లీటర్లు కాబట్టి రోజు 10 లీటర్లు అయిద్ది అంటున్నారు.
25,000.
ఎంత చెప్పారు రేట్లు అనేది చూద్దాం. దాని దూడ అయితే అటు ఉంది.
మొన్న ఆగేది వచ్చారా?
50,000 చెప్పారా?
లేకపోతే బయట ఉండయా?
ఉంది ఉంది ఉంది, ఉంచుతా ఉంచుతా,
చూసుకుంటావా? అమ్మేటప్పుడు చెప్పు.
అంతే చెప్తా.
50,000 చెప్పారంట అది.
1,50,000 గేదె చెప్పారు వాళ్ళు చెబుతున్న రేటు. బేరం ఆడుకుని కొంద ఎంతో చెబుతాను. సో ఉన్నాను ఫ్రెండ్స్ ముందు ముందు. ఎంతకు అడుగుదాం అనుకుంటున్నారు మీరు?
ఆయన అడుగు అడుగు.
ఆయన చెప్పారులే, అమ్మే ఆయన 1.5 లక్ష చెప్పేవాళ్ళు ఎంత అని చెబుతారు.
1.5 లక్షలు చదువుతున్నాడు. 1.5 లక్షలు చదువుతున్నారు.
మీరు ఎంత కొందాం అనుకుంటున్నారు ఏందనేది అడిగారు.
1,30,000కి అడుగుతున్నారు.
1,30,000కి ఎవరన్నా
అడిగారు.
మీరు కొందాం అనుకున్నారా?
కట్టు బాగానే ఉందిలే కానీ
1,30,000కి అడిగారు అంటున్నారు. మరి కాదు, కొమ్ము దూరం కొమ్ము అంతే.
1.5 చెప్పారు, 1,30,000.
ఎంతకైతే కొనొచ్చు అన్నది మీ అంచనా?
వీడియో తీస్తున్నా, తర్వాత చెప్తా.
1.5 లక్ష చెబుతున్నారు. బేరం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. దాని తోడైతే అది పొలం తిరిగే గేదె అంట. అది 1.5 లక్ష చెప్పిన గేదె ఇంకా బేరం అనేది జరుగుతుంది. 1,30,000 అడిగారు అంటున్నారు కానీ మరి ఏమో తెలియదు ఎంత కొంటారో ఏమో. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు కొనకుండా. ఇంకా చూసి మాట్లాడుకొని ఇంకా కొనుక్కోవటమే. ఇదిగో స్టార్టింగ్లో వీడియోలో చెప్పాను కదా, ఈ మూడు వాళ్ళు కొన్నారు.
74.
రేటు అనేది చెప్పాను అందులో ఆల్రెడీ రేటు ముంగలు చెప్పారులే.
ఇది 78.
అదేలే మీరు చెప్పారు ముంగల వీడియోలో వచ్చిందిలే.
ఇది ఇది 74.
ఇది ఎంతకు కొన్నారు? 74,000కు కొన్నారు. అదన్నా
అది 74. ఇదేమో 1,05,000.
1,05,000కు కొన్నారు. ఇది 74,000కు కొన్నారు. ఇది 1,05,000కు కొన్నారు. అన్నీ కూడా ఒక వారం 10 రోజులు ఈయనే గుడ్డే అండి. వారం 10 రోజులే టైం ఉంది. ఇది ఆల్రెడీ ఇంత ముంగల వీడియోలో చెప్పాను. 1,00,000కు కొన్నారు. అదేమో 74,000. అది
ఇదా 92.
92,000. ఆల్రెడీ మీకు ముంగల వీడియోలో చెప్పాను కదా, దాని ప్రకారం చూసి తీసుకోండి. ఈ రకంగా ఉంటాయి మార్కెట్లో వచ్చేసేసి వాళ్ళు కొన్న రేటు చెప్పారు. అదే ఫ్రెండ్స్, మ్యాక్సిమం అయితే మార్కెట్ వీడియో మొత్తం కవర్ చేశాను. ఇంకా దాన్ని బట్టి ఇంకా చూసి అనుకూలంగా ఉన్నాయి రేట్లు మాట్లాడుకొని కొనుక్కోండి. నేనైతే ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా thank you for watching friends. నేను మీ పరమేష్, చూస్తూనే ఉండండి Discover India Farms. Video కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.